ఈ చిత్ర పరిశ్రమ చాలామంది హీరోస్ ఉంటారు వాళ్ళు నేను వన్ ఆఫ్ ది హీరో అంతే నాదొక సంవత్సరంలో ఒక ఫ్రైడే ఒక థర్స్డే రిలీజ్ అవుతుంది అంతే అంతకుమించి తప్ప ఇది అందరి పరిశ్రమ అందరూ రావాలి అలాంటిది నేను కోరుకునేవాడిని నేను సో దాంట్లో భాగంగా రత్నం గారి లాంటి నిర్మాత బతికుండాలి రత్న గారి నిర్మాతకి ఇబ్బందులు కలగకూడదు అని చెప్పి లాస్ట్ మినిట్లు ఇంక చూసిన తర్వాత ఐ స్టెప్డ్ ఇన్ టు ఇట్ నేను భుజాల మీదకి తీసుకున్నాను ఇది క్లైమాక్స్ని ఎలా భుజాల మీదకి అంటే ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ ఇది ఇంకొక బలమైన స్టార్ కాస్టింగ్ చాలా బాగా చేశారు నేను ముఖ్యంగా బాబీ డియోల్ గారిని అంటే ఈరోజు చూస్తుంటే నాకు అదే అనిపించింది ఈరోజు మన ప్రెస్ మీట్ కూడా నేను ఫస్ట్ నేను వచ్చాను పాపం అందరూ ఎంత బిజీగా ఉన్నారని రాత్రి కొన్ని రాత్రుల నుంచి నేను నిద్ర లేదు మన మనోజ్ పరమహంస గారికి కానీ రత్నం గారికి కానీ జ్యోతి గారికి కానీ పాపం ఈ సినిమా ప్రమోషన్ సింగిల్ హ్యాండెడ్గా పాపం నిధి అగర్వాల్ భుజాల మీద వేసుకొని నాకే నాకే బాధ అనిపించింది పాపం ఒక అమ్మాయి తన కెరీర్ తను చూసుకోవాల్సిన అమ్మాయి కూర్చోబెట్టి నాకే సిగ్గు అనిపించింది ట్రూలీ అప్రిషియేట్ యూ అండ్ చాలా చాలా పాపం పాపం అన్ని వెళ్తూ ఉంటే నాకు ఇదేంటి సినిమాని అనాథలాగా వదిలేసే రెండవనుంచింది సార్ నాకేమనిపించింది ఈ సినిమాకి ఎవరు అనాథలాగా వదిలేదు నేను ఉన్నానని చెప్పడానికి వచ్చాను ఈ రోజున ఎందుకంటే నేను కోట్లాది మంది ప్రజలకి అండగా ఉండేవాడిని దేశంలో ఉండే సమస్యలకి స్పందించేవాడిని అలాంటిది తెలుగు సినిమాకి నా సినిమాలకి మీకు తెలుసు గతంలో ఎన్నిసార్లు ఇబ్బందులు పెట్టారు అదే మన ప్రభుత్వం అక్కడికి రాగానే వెంటనే సాధారణంగా గుండెలు కవ హృదయ కవాటాలు తెరిచి మరి ఆహ్వానించాం ఏమీ కృతజ్ఞత కూడా ఆశించలేదు అంత చిత్రపరిశ్రమను అంత గుండెలోకి తీసుకుంటాం అలాగే దీనికి సంబంధించి అలాంటిది నా సినిమాని నేను ఎందుకు వదిలేస్తాను ఎందుకంటే ఇది ఇంకో సినిమా ఇంకో సినిమా కాదు ఒక మేకప్ మ్యాన్గా ప్రారంభమయ్యి ఇంకో ప్రొడ్యూసరో డబ్బులు ఉన్న ప్రొడ్యూసరో పెద్ద జీవితాల నుంచి వచ్చిన ప్రొడ్యూసరే కాదు చాలా చిన్న స్థాయి నుంచి చాలా చిన్న స్థాయి ఒక మేకప్ మ్యాన్ స్థాయి నుంచి బాయ్గా స్టార్ట్ అంటే చిన్నప్పటి అసిస్టెంట్గా స్టార్ట్ అయ్యి చాలామంది మన సీనియర్ దర్శకులందరి దగ్గర పనిచేసి అంచెలంచెలుగా ఎదిగి నిర్మాత అయ్యి దర్శకుడు అయ్యి స్క్రీన్ ప్లే రైటర్ అయ్యి మీరు ఏమన్నానండి ఆయన మౌనంగా ఉంటారు ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మౌనంగా ఉంటారు ఆయన మౌనం ఒకసారి నాకు విపరీతమైన అసహనాన్ని గురిచేసేస్తారు మీరు ఏదైనా మాట్లాడాలంటే ఎవరు ఇబ్బందులు పెట్టి ఏం ఎదురు తిరగారు ఏంటంటే అంటే ఇలా అంటారు ఏం చేయాలి ఇంకా ఇలాంటి వ్యక్తికి ఆయన మౌనం నన్ను ఇలా రోడ్ల మీదకి వచ్చేలా మీ దగ్గరికి ముందు నుంచోబెట్టి అంటే అంటే ఇంక అంటే ఇంక ఆయన ఏంటంటే చెప్తారు ఆయన మౌనం అంటే రొమ్మడి మహర్షించి బాగా నేర్చుకుంటున్నారు మౌనం అన్నిటికీ సమ సమా సమాధానం సో నాకు మనస్ఫూర్తిగా ఈ స్టార్ కాస్టింగ్ ఒకటి అంటే పరిశ్రమ మీద ఎందుకు ఇంత గౌరవం అంటే అందరం కులాల మీద మతాల మీద ప్రాంతాల మీద భాషల మీద కొట్టుకుంటూ ఉండం బట్ ఎనీ ఫిల్మ్ ఇండస్ట్రీ ఇన్ దిస్ బాల్ ఎస్పెషల్లీ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ దీనికి దెర్ ఇస్ నో కాస్ట్ డిస్క్రిమినేషన్ దెర్ ఇస్ నో రీజియన్ డిస్క్రిమినేషన్ దెర్ ఇస్ నో రెలిజియన్ డిస్క్రిమినేషన్ నథింగ్స్ ప్యూర్లీ యువర్ క్రియేటివ్ పొటెన్షియాలిటీ ప్యూర్లీ యువర్ క్రియేటివ్ ఎబిలిటీ నువ్వు చిరంజీవి గారి తమ్ముడు కావచ్చు చిరంజీవి గారి కొడుకు కావచ్చు లేదంటే ఇంకొకళ్ళ అబ్బాయి కావచ్చు మేనల్లుడు కావచ్చు ఇట్ డజంట్ మ్యాటర్ నీకు టాలెంట్ లేకపోతే నువ్వు నిలబడలేవు నీకు సత్తా లేకపోతే నువ్వు ఇక్కడ ఉండలేవు అది నా కొడుకైనా సరే